స్విట్జర్లాండ్లో దావోస్ వేదికగా గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ టీం అదరగొడుతుంది. తొలి రోజు గూగుల్, ఫిలిప్స్, యూనిలీవర్ లాంటి దిగ్గజ సంస్థల చూపును తెలంగాణ వైపు మలిపిన బృందం రెండవ రోజు ఏకంగా ఇరవై మూడు వేల కోట్ల భారీ పెట్టుబడులను సాధించింది. ప్రపంచ ప్రసిద్ధ కంపెనీలతో చర్చలు జరిపిన తెలంగాణ రైజింగ్ బృందం రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ల వరద పారించింది. డక్టైల్ ఐరన్ పైపుల తయారీలో ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందిన రష్మి గ్రూప్ తెలంగాణలో పన్నెండు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో స్టీల్ ఉత్పత్తి యూనిట్ ఏర్పాటుకు ముందుకొచ్చింది. ఈ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రంలో పన్నెండు వేల మందికి ఉద్యోగాలొచ్చే అవకాశం ఉంది. ఆరు వేల కోట్ల భారీ పెట్టుబడితో స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ ఆధారిత విద్యుత్ ప్రాజెక్టు అభివృద్ధికి స్లోవేకియా దేశానికి చెందిన న్యూక్లియర్ ప్రొడక్ట్స్ సంస్థ ఓకే చెప్పింది. బ్యూటీ ఫీల్డ్ లోనే ప్రపంచ అగ్రగామి సంస్థ లోరియల్ హైదరాబాద్ లో మూడు వేల ఐదు వందల కోట్లతో తమ మొదటి గ్లోబల్ టెక్ హబ్ ను నవంబర్ లో ప్రారంభించేందుకు రెడీ అయింది. ఏవియేషన్ రంగంలో పేరొందిన అమెరికాకు చెందిన సర్గార్డ్ సంస్థ తెలంగాణలో మెయింటెనెన్స్ అండ్ రిపేర్ యూనిట్ ను నెలకొల్పనుంది. రాబోయే మూడు నుంచి ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్ల భారీ పెట్టుబడులు పెట్టేందుకు అగ్రిమెంట్ చేసుకుంది. ప్రపంచంలోనే అతిపెద్ద బీరు తయారీ సంస్థగా పేరు పొందిన ఏబీ ఇన్బెవ్ తెలంగాణలో ఇప్పటికే ఉన్న తయారీ యూనిట్లను ఎక్స్పాండ్ చేసేందుకు భారీగా ఇన్వెస్ట్ చేయనున్నట్లు వెల్లడించింది. ఏఐ కంప్యూటింగ్ కు తక్కువ శక్తిని వినియోగించే A I hardware, full stack software ను చేసిన కాలిఫోర్నియాకు చెందిన బ్లేజ్ సంస్థతో తెలంగాణ బృందం ఎంఓయూ కుదుర్చుకుంది. ఈ అగ్రిమెంట్ తో తెలంగాణలో ఎలక్ట్రానిక్స్, సెమీ కండక్టర్, ఏఐ రంగాల్లో చేపడుతున్న కార్యక్రమాలు వేగవంతమవుతాయి. తెలంగాణను ఏఐ డేటా సెంటర్ హబ్ గా తీర్చిదిద్దడం వచ్చే రెండు దశాబ్దాల్లో మూడు ట్రిలియన్ డాలర్స్ ఆర్థిక వ్యవస్థ లక్ష్యానికి ఈ ఒప్పందం అత్యంత కీలకం కానుంది.